నమస్కార వీక్షకరీ గంగ అడ్గే యూట్యూబ్ చాలా స్వగత సుస్వగత ఇవత్ నీడదగ చురుమారి ఉండెంత నోడమ్ బ్రీ చురుమర ఉండి బేక సమగ్రీ లు చురుమారి తి ముక్కాల్ కప్ బెల్ తిడ్రీ ఈ చురుమర ఉండిమా పక తో ఈ బెల్ త ముక్కాల్ కప్ హో నీరు హోంద బెల్ తో అస இதெல்லா நோட்கோ நோட்ரி தர்த்தை நோட்ரி நோட் இஷ்ட இதன பாக்க நோடம் ஆனா தோடம் கேஸ் உச்சகுட்டிர்ம இடன இஸ் அட்ட இதன் இவ் இதனா கரஸ்கொழன் பெல் கரம்பிட்ட இதன

ఆన్ బిర్తీ తోడ్రీత్ నోడ్రీ గట్టి నోడ్రీ తక్షణి గెట్ ఆగర ఆన్ బింద్ర ఇది కరెక్ట్ బందో ఈ చుమర్ తన్ హోం అదక ఆంద మిక్స్ చుమార్ చుమర్ ఎలా మిక్స్ నోడ్రీ చిక్స్కో మిక్స్

ఈయోగం లైక్ మి శేర్ సబ్స్క్రైబ్ మి ధన్యవాదాలు